Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు. మన దిన భాగంలో నుండి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26వ వచనం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి మనకు సహాయం చేయుచున్నాడు. అవును, ప్రభుకి మన బలము తెలుసు, మన బలహీనతలు తెలుసు. మనం ఎక్కడ నిలబడగలమో, ఎక్కడ పడిపోతామో ఆయన బహుగా ఎరుగును. కనుక మన అనుదిన జీవిత యాత్రలో ఎన్నో ఎదురైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అటువంటి స్థితులలో మనం ఎక్కువగా ప్రభు దగ్గర పోయిన దానికంటే ఆ తాత్కాలికమైన కష్టాన్ని తీసివేయడానికి మనుషుల సహాయం ఎదురు చూస్తూ ఉంటాం. ఆ మనుషుల సహాయము, మనుషుల మీద ఆధారపడము దేవునికి ఇష్టం లేక మనకు అప్పుడప్పుడు ఇలాంటి తర్ఫీదు ఇస్తూ ఉంటారు. మన బలహీనతలు ముందు తీసుకొచ్చి వాటిని బలపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రభుకి మన పరిపూర్ణత ఎంతో అవసరమై ఉన్నది. మనం సగానికి వెళ్ళి సగంలో పడిపోవటకు దేవుడికి ఏమాత్రం ఇష్టం లేదు. ఒకానొక నా అనుభవంలో నుండి కూడా ఒకానొక దూర ప్రయాణంలో నేను ఒంటరిగా వెళ్తున్నా, చాలా రష్తో కూడిన ప్రయాణం. ఆ సమయంలో ఎవరు కొత్త వాళ్ళు లేరు, తెలిసిన వారు ఎవరు లేరు. ఆ సమయంలో నాలో నేనే మాట్లాడుకుంటూ, ఏదో ఆలోచించుకుంటూ, ఏదో చిన్న ప్రార్థన చేసుకుంటూ వెళ్తున్నా. ఆ ఆలోచనలు ఎంతగా స్టార్ట్ అయినాయి అంటే నన్ను నేనే కృంగిపోయేంతగా స్టార్ట్ అయినాయి. అవి క్రమక్రమంగా నన్ను దిగజారుస్తున్నాయి. నన్ను ఆలోచనలోకి, ఆ ఆలోచన ఎంత భారంగా మారిపోతున్నాయి అంటే నేను నిలబడలేక, నేను తల తిప్పుకోలేనంతగా భారంగా అయిపోయినాయి. తల తిప్పి చూస్తే పెద్ద భారమైన బ్యాగ్ నా పైన ఉంది. ఎందుకు అనవసరంగా ఇంతసేపు మోసాను అనిపించింది. ఎంబటే ప్రభు స్వరం వినబడ్డది, అవును, ఇంతసేపు ఎందుకు మోసావు, అంత భారమైంది ఎందుకు మోసావు? అప్పుడు నా తప్పు నాకు అర్థమైంది. నిజంగానే కదా, ఈ కృంగుదల, ఈ బాధాకరమైన ఈ సందర్భాలు నన్ను కృంగదీయడానికి రాలే, కానీ నన్ను లేవనెత్తడానికి వచ్చినాయి. నేను వాటి కింద పడి నలిగిపోవడానికి రాలే, కానీ నేను దానిపైకి ఎక్కి దాన్ని జయించడానికి ప్రభు నాకు ఒక గొప్ప సాధనం, గొప్ప కృప ఇయ్యబోతున్నాడు అని ఒక ధైర్యం ఇవ్వడానికి నా ముందుకు వచ్చినాయి. గనుక నీవు కూడా ఇటువంటి పరిస్థితులలో, కృంగిపోతున్న పరిస్థితులలో, అనవసరమైన భారంను మోస్తున్న పరిస్థితులలో నువ్వు ఉంటే దయచేసి మా మనవి, మోయవద్దు, బాధపడవద్దు. ప్రభు మన పక్షాన సహాయం చేయుటకు సామర్థ్యుడై ఉన్నాడు. మన బలహీనతను చూసి మనకు సహాయం చేయ దేవుడై ఉన్నాడు.